ఆదాయ వ్యయాలు రెండు కూడా గత సంవత్సరంలో సమానంగా ఉండేవి. ఈ సంవత్సరంలో కూడా అంతే. సింహరాశి వారికి శ్రీ పరాభవనామ సంవత్సరంలో ఆదాయం 5, వ్యయం కూడా 5, రాజపూజ్యం 7, అవమానం కూడా 7ఏనండి.
దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ కాల్ చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు.
గతంలో వీరికి రాజపూజ్యం తక్కువగా, అవమానం ఎక్కువగా ఉండేది. రాజపూజ్యం 3, అవమానం 6గా ఉండేది. ఈ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు సమానమే, రాజపూజ్యం అవమానం కూడా సమానమేనండి. ఇక హైలైట్స్ విషయానికి వస్తే సింహరాశి వారికి ఈ సంవత్సరం నుండి 2026 స్టార్టింగ్ నుంచి, వీడియో అనేది ఇప్పుడే అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి జనవరి నుండి కూడా చెప్తున్నానండి. జనవరి నుండి 2026 జూన్ 2వ తారీఖు వరకు శుభగ్రహమైనటువంటి గురువు వీరికి అత్యంత అనుకూలమైనటువంటి స్థానంలో, అంటే లాభస్థానంలో ఉండటం వల్ల అదృష్ట సమయంగా చెప్పవచ్చు. అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. ఊహించని ధనలాభం, అనేక మార్గాల నుండి ఆదాయం లభించటం, పూర్తి కోరికలు నెరవేరకపోయినా మీరు అనుకున్న కోరికలు నెరవేరే అవకాశాలు, పాత పెట్టుబడుల నుండి లాభాలు రావటం, ఉద్యోగంలో పదోన్నతి, మీరు ఆశించినంత ప్రశంసలు రాకపోయినా మీరు ఆనందపడేంత ప్రశంసలు లభించటం, వ్యాపారం అనేది లాభదాయకంగా ఉండటం, కాంట్రాక్ట్ వ్యాపారస్తులకు కాంట్రాక్టులు లభించటం, కుటుంబ సభ్యులతో గతంలో ఉండేటువంటి వివాదాలు అనేవి తగ్గటం, పరిష్కారం అవటం, కుటుంబంలో సంతోషం, సామరస్యం ఉండటం, స్నేహితులతో బంధువులతో కలిసిమెలిసి ఉండటం, వారి యొక్క మద్దతు లభించటం జరుగుతుంది. ఆరోగ్యం కూడా ఈ సమయంలో బాగుంటుందండి, ఉత్సాహంగా ఉండగలుగుతారు. అయితే ఏమంటే సింహరాశి వారందరికీ కూడా ఈ సంవత్సరం మొత్తం పాజిటివ్సే ఉన్నాయంటే లేదండి, నెగిటివ్స్ కూడా ఉన్నాయి. దాని గురించి కూడా ప్రస్తావిస్తాను. మెయిన్గా రాహు 7వ ఇంట్లో ఉండటం అనుకూలం కాదు. దానితో పాటుగా అష్టమ శని యొక్క ప్రభావం. దానివల్ల ఎలాంటి ప్రభావం ఉంటుంది అంటే మీరు అనుకున్నట్లుగానే జరుగుతాయండి. అష్టమ శని ఉన్నంత మాత్రాన అన్నీ ఆపోజిట్గా ఉంటాయని కాదు. అయితే ఆచితూచి వ్యవహరించాలి. గురువు అనుకూలిస్తున్నాడు కదా స్టార్టింగ్లో, కాబట్టి జూన్ మాసం వరకు మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా సరే దాటవేయగలుగుతారు, అన్నీ నెట్టుకుని వెళ్ళగలుగుతారండి. అయితే ఎప్పుడైతే గురువు లాభస్థానాన్ని విడిచిపెట్టి వ్యయస్థానంలోకి అడుగు పెడతాడో జూన్ నుండి అక్టోబర్ 31వ తారీఖు వరకు ఈ సమయంలో రాహు అనుకూలించట్లేదు, కేతువు కూడా పూర్తిగా అనుకూలించట్లేదు, శని అనుకూలించట్లేదు, గురువు కూడా అనుకూలించట్లేదు. ఈ మధ్య సమయంలో మాత్రం సింహరాశి వారికి కాస్త కష్టకాలంగానే చెప్పవచ్చు. స్టార్టింగ్లో సంపాదన ఉంటుంది, మళ్ళీ సంవత్సరం మధ్యకు వచ్చేసరికి అంటే జూన్ మాసం దాటేసరికి ఖర్చులు ఎక్కువ అవుతాయి, ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఖర్చులు. కాబట్టి ఈ అష్టమ శని యొక్క ప్రభావం అనేది మీకు స్టార్టింగ్లో పెద్దగా కనిపించదండి, జూన్ మాసం తర్వాత నుండి కనిపిస్తుంది. కాబట్టి జూన్ నుండి అక్టోబర్ మాసం వరకు సింహరాశి వారు జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఖర్చులు పెరుగుతాయి, అనవసరమైనటువంటి ప్రయాణాలు చేస్తారు. ఆసుపత్రులకు సంబంధించినటువంటి ఖర్చులు కానీ లేదా మీ ఇంటికి సంబంధించి పెద్ద పెద్ద కొనుగోళ్ల పైన కూడా ధన వ్యయం అనేది కావచ్చు. అంటే ఏదో ఒక రూపంలో మీరు జూన్ మాసం వరకు చాలా కష్టపడి అనుకూలమైనటువంటి గ్రహస్థితి వల్ల కూడబెట్టిన డబ్బు అనేది జూన్ మాసం తర్వాత కాస్త ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయండి. కాస్త అని కాదండి, కాస్త విపరీతంగానే ఖర్చు చేస్తారు. కాబట్టి ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాల విషయంలో సింహరాశి వారు మొండిగా వ్యవహరించకుండా, అన్నీ నాకే తెలుసు అని పెట్టుబడులు పెట్టకుండా కుటుంబ సభ్యులతో చర్చించటం మంచిది. దానికి తోడు అష్టమ శని యొక్క ప్రభావం ఉంది కాబట్టి ఆరోగ్యపరంగా నాకేమీ కాదు అని మొండి ధైర్యంతో ఉండవద్దండి. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు సూచిస్తున్నాయి జూన్ నుండి అక్టోబర్ మాసం వరకు. మిగిలిన కాలంలో శని అనుకూలించకపోయినా గురువు మిమ్మల్ని కాపాడతాడు. కాబట్టి మిగిలిన సమయాల్లో పెద్ద ప్రభావం అనేది మీకు తెలియదు. ఎటు తిరిగి జూన్ నుంచి అక్టోబర్ మాసం వరకు మాత్రం సింహరాశి వారు మీకు తగినటువంటి పరిహారాలను పాటించటం, మీ జాతకానికి సంబంధించినటువంటి రత్నాన్ని ధరించటం, ఉద్యోగంలో ఎంత ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మనసుకు తీసుకోకపోవటం, రోజు శారీరక వ్యాయామం చేయటం, ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టడం, వ్యాపారంలో నష్టాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలండి. అష్టమ శని యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి, దానికి తోడు గురువు కూడా వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి అనుకూలించట్లేదు కాబట్టి ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలండి. ఇది మిమ్మల్ని భయపెట్టడానికి చెప్పట్లేదు నేను. జూన్ మాసం వరకు బాగానే ఉంది అని చెప్తున్నాను. జూన్ తర్వాత నుండి శుభగ్రహం కూడా మీకు పెద్దగా అనుకూలించట్లేదు కాబట్టి జాగ్రత్తలు తీసుకోవటానికి మాత్రమే చెప్తున్నాను. మీకు ప్రెసెంట్ ఏలినాటి శని జరగట్లేదండి, అంత ప్రభావం అయితే ఉండదు. కానీ ఆరోగ్యపరంగా మీరే మొండి ధైర్యంతో ఉండి చేతులారా మీ ఆరోగ్యాన్ని, మానసిక ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుంటారు. అలాగే రాహువు ఏడవ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీ పార్ట్నర్ పైన, అంటే మీ లైఫ్ పార్ట్నర్ పైన, భార్య కావచ్చు భర్త కావచ్చు, పొసెసివ్నెస్ అనేది పెరుగుతుంది. నేను చెప్పినట్లుగానే వినాలి అనుకుంటారండి. దానివల్ల కూడా మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న అపార్థాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుటుంబ సభ్యులతో కూడా కొంత దూరంగా గడపవలసినటువంటి పరిస్థితులు ఉండవచ్చు. ఒంటరిగా ఉన్నాను అనేటువంటి భావన సింహరాశి వారిలో కలగవచ్చండి. విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ సింహరాశిలో జన్మించినటువంటి విద్యార్థులు కానీ లేదా విదేశాలకు వెళ్ళి హైయర్ స్టడీస్ చేయాలి అనుకుంటున్న వారికి సమయం అనుకూలంగానే ఉంటుందండి. ఖర్చులు అనేవి కాస్త విపరీతంగా ఉన్నప్పటికీ కూడా విదేశాలకు వెళ్ళటానికి బాగానే ఉంటుంది. అయితే ఆరోగ్యం పైన మాత్రం శ్రద్ధ వహించాలి. చిన్నవారైనా పెద్దవారైనా మీరు ఎంత యంగ్గా ఉన్నా, యవ్వనంగా ఉన్నప్పటికీ కూడా అష్టమ శని యొక్క ప్రభావం మీ పైన ఉంది కాబట్టి ఈ సమయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. రోజు బయట ఫుడ్ తినడం కానీ, జంక్ ఫుడ్ ఎక్కువగా తినటం కానీ, సమయానికి నిద్రపోకపోవటం కానీ, ఎక్కువగా ఆలోచనలు చేయటం కానీ, జరిగిపోయిన విషయాల గురించి జరగబోయే విషయాల గురించి పదే పదే ఆలోచనలు చేయటం కానీ, లేదా నాకేమీ కాదు అనేటువంటి మొండి ధైర్యంతో ఉండటం ఈ సమయంలో పనికిరాదు. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైతే బాధపడుతున్నారో అటువంటి సింహరాశి వారు ఈ సమయంలో ఇంకా జాగ్రత్తలు తీసుకోవాలి. నిద్రలేమి సమస్యలతో కూడా బాధపడవచ్చండి. ఒకవేళ సింహరాశి వారికి కనుక వారి date of birth, time of birth కరెక్ట్గా తెలిస్తే, ఒక 10 మంది సింహరాశిలో జన్మించిన వారి పూర్తి జాతకం అనేది ఒకేలా ఉండదండి. వారు జన్మించిన సమయం బట్టి కాస్త మార్పులు చేర్పులు అనేవి ఉంటాయి. వారి యొక్క లగ్న కుండలి పైనే పూర్తి జాతకం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ యొక్క పూర్తి జాతక వివరాలు తెలిస్తే, date of birth, time of birth తెలిస్తే కనుక మీ జాతకానికి సంబంధించినటువంటి జాతక రత్నాన్ని ధరించండి. అంటే ఏ గ్రహం బలపడితే మీకు అదృష్టం వరిస్తుందో, జీవితంలో ఆటిపోట్లు అనేవి తగ్గుతాయో ఆ గ్రహానికి సంబంధించినటువంటి జాతక రత్నాన్ని మీరు ధరించగలిగితే మంచి మార్గం వైపు వెళ్ళగలుగుతారు, అభివృద్ధి పదంలోకి వెళ్ళగలుగుతారు. ఒకవేళ మీకు కావాల్సి ఉన్నట్లయితే సర్టిఫైడ్ జాతక రత్నం కావాలి అన్నా, సర్టిఫైడ్ ఒరిజినల్ జాతక రుద్రాక్ష కావాలి అన్నా, సర్టిఫైడ్ ఒరిజినల్ కరుంగలి మాల కావాలి అన్నా మాకు ఇక్కడ డిస్ప్లే అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ చేసుకోవచ్చు. ఇక అక్టోబర్ మాసం తర్వాత గురువు అనుకూలమైనటువంటి స్థానంలోనే ఉంటాడండి. గురువు ఒకటవ స్థానంలోకి అంటే మీ జన్మంలోకి వస్తాడు, సింహరాశిలోకే వస్తాడు. కాబట్టి ఈ సమయం కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. అయితే అష్టమ శని యొక్క ప్రభావం కాస్త ఉన్నప్పటికీ కూడా గురువు మిమ్మల్ని ఇక్కడ కాపాడతాడు. కాబట్టి ఈ సమయంలో పెద్దగా భయాందోళనకు గురి కావాల్సినటువంటి అవసరమే లేదు. అయితే ఈ సంవత్సరంలో సింహరాశి వారికి డ్రాబ్యాక్ ఏంటంటేనండి, రాహు ఏడో ఇంట్లో ఉండటం వల్ల ఎవరికైతే వివాహం కాలేదో వివాహ ప్రయత్నాల విషయంలో గందరగోళం అనేది ఏర్పడుతుంది. అంటే వివాహం నిశ్చయమైనప్పటికీ కూడా ముందుకు వెళ్ళాలా వద్దా, అమ్మాయి గురించి కానీ అబ్బాయి గురించి కానీ నేను తెలుసుకున్నటువంటి వివరాలన్నీ కూడా కరెక్టా కాదా, అలాగే ఆకర్షణ వల్ల నిర్ణయాలు తీసుకోవటం కానీ లేదా ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవటం కానీ, ఏజ్ అయిపోతుంది ఏదో ఒకటి సెట్ చేసుకుందాం లేని తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం మాత్రం మానుకోండి. ఎందుకంటే రాహు అంటేనే మాయ అండి. రాహు కలత్ర స్థానంలో ఉన్నాడు, అంటే వివాహ స్థానంలో ఉన్నాడు. కాబట్టి వివాహపరమైనటువంటి నిర్ణయాలను తీసుకునే విషయంలో సింహరాశి వారు డిసెంబర్ వరకు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అక్టోబర్ 31వ తారీఖున ఎప్పుడైతే గురువు మీ మొదటి స్థానంలోకి వస్తాడో ఏడో ఇంటిని ఐదో ఇంటిని వీక్షిస్తాడండి. దానివల్ల వివాహం కాని వారికి వివాహాలు అవుతాయి. సంతానలేమి సమస్యలతో బాధపడుతున్న వారికి సంతానానికి సంబంధించినటువంటి శుభవార్తలు వినే అవకాశాలు ఉంటాయి. కాబట్టి గురువు యొక్క స్థాన మార్పు తర్వాత వివాహ యోగానికి, శుభ కార్యక్రమాలకు బలమైనటువంటి అనుకూలతను సూచిస్తుంది. అలాగే ఎవరైతే కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో లేదా ఆల్రెడీ ఉద్యోగం చేస్తూ ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఏ సమయం అనుకూలిస్తుంది అంటే జూన్ మాసం వరకు అనుకూలిస్తుందండి. మళ్ళీ అక్టోబర్ మాసం తర్వాత అనుకూలిస్తుంది. ఈ మధ్య సమయం ఏదైతే ఉందో సింహరాశి వారు జాగ్రత్తలు తీసుకోక తప్పదు. అక్టోబర్ తర్వాత ఆరోగ్యంలో కూడా మెరుగుదల కనిపిస్తుందండి. పరిహారాల విషయానికి వస్తే సూర్య నమస్కారాలు చేయటం మంచిదండి. సూర్యుడు మీ రాశ్యాధిపతి. పైగా అష్టమ శని యొక్క ప్రభావం వల్ల ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వస్తాయి కాబట్టి ఆరోగ్యపరంగా సూర్యుడు బలంగా ఉంటే ఏ గ్రహం అనుకూలించినా అనుకూలించకపోయినా మీ పైన పెద్దగా ప్రభావం ఉండదు. కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి రాగి చెంబులో నీటిని తీసుకుని సూర్య భగవానుడికి తూర్పు తిరిగి అర్ఘ్యాన్ని సమర్పించటం వల్ల మీ జాతకంలో సూర్య బలం అనేది పెరుగుతుందండి. మీకు వీలైనట్లయితే ఆదిత్య హృదయాన్ని కూడా పఠించటం చాలా మంచిది. అలాగే అష్టమ శని యొక్క ప్రభావం ఉంది కాబట్టి శనివారం నాడు శనిదేవుణ్ణి ఆరాధించటం కానీ లేదా హనుమంతుణ్ణి అంటే ఆంజనేయ స్వామిని పూజించటం కానీ మంచిదండి. మీకు వీలైనట్లయితే నల్ల నువ్వులను దానంగా ఇవ్వండి, లేదా నల్ల నువ్వులతో చేసినటువంటి స్వీట్స్ అయినా సరే ఎవరికైనా దానంగా ఇవ్వవచ్చు. ఆర్థికంగా మీకు బాగానే ఉండి శనిపీడతో కనుక బాధపడుతున్నట్లయితే నల్లటి వస్త్రాలను ఎవరికైనా దానంగా ఇవ్వటం, చెప్పులను దానంగా ఇవ్వటం, నల్లటి గొడుగును దానంగా ఇవ్వటం, శనికి సంబంధించినటువంటి ఏ వస్తువులనైనా సరే ఎవరికైనా ఉపయోగించుకోవడానికి దానంగా ఇవ్వండి. అంతే తప్ప మీ స్నేహితులకి కానీ కుటుంబ సభ్యులకి కానీ వీరికి దానం ఇస్తే అది దానం కింద పరిగణించబడదు. ఎవరైతే వాడుకుంటారో, కేవలం బ్రాహ్మణులనే కాదండి, ఎవరికైనా సరే, ఏ పేదవారికైనా సరే శనికి సంబంధించినటువంటి వస్తువులను దానంగా ఇస్తే శని ప్రసన్నం అవుతాడు.
అలాగే గురుబలం కోసం గురువారం నాడు పసుపు రంగు వస్త్రాలను ధరించి దత్తాత్రేయుణ్ణి పూజించండి. ఓవరాల్గా అయితే సింహరాశి వారు భయపడవలసిన అవసరం కానీ బాధపడవలసిన అవసరం కానీ లేదు. అష్టమ శని యొక్క ప్రభావం అందరిపైన ఉండదండి. నేను మన వీడియోస్లో కూడా చాలా చెప్పాను. శని ఎవరిని కూడా కావాలని బాధించడు. ఒకవేళ గతంలో మనకి తెలుసో తెలియకో ఎవరినైనా ఏడిపించినా తప్పులు చేసినా దానికి సంబంధించినటువంటి శిక్షలను ఈ అష్టమ శనిలో కానీ అర్ధాష్టమ శనిలో కానీ ఏలినాటి శనిలో కానీ మనం భరించవలసి ఉంటుంది. అంతే తప్ప కావాలని మీరు చేసే పనులన్నిటికీ కూడా శని అడ్డం రాడండి. మన కర్మ ఫలితాలను అందిస్తాడంతే. అయితే ఆరోగ్యపరంగా మాత్రం కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే కాస్త ఒత్తిడి పడుతుంది కాబట్టి ఆ ఒత్తిడి ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. జూన్ వరకు, మళ్ళీ అక్టోబర్ తర్వాత గురువు మీకు అనుకూలిస్తున్నాడు కాబట్టి మీకు పెద్దగా ప్రభావం తెలియకపోవచ్చు. కానీ జూన్ నుంచి అక్టోబర్ మధ్య సమయంలో మాత్రం అష్టమ శని యొక్క ప్రభావం అనేది మీకు కాస్త బలంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మాత్రం సింహరాశి వారి ఆర్థిక వ్యవహారాలలో కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ సభ్యులతో మాట్లాడే విషయంలో కానీ, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి విషయంలో కానీ జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయంలో సింహరాశి వారి యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయంటే, మీరు అమ్మాయి అయినా అబ్బాయి అయినా మీ జీవిత భాగస్వామి మీ మాటే వినాలి, మీ కంట్రోల్లోనే ఉండాలి, లేదా మీకు వారికి మధ్య ఏదైనా అనుమానాలు రావటం, ఇలాంటి చిన్న చిన్న అపార్థాలు వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఇది కేవలం రాహు యొక్క మాయాని గమనించండి. అతిగా ఆలోచిస్తారన్నమాట మీ జీవిత భాగస్వామి గురించి. ఉన్నవి లేనివి అన్నీ కూడా ఆలోచిస్తారు. కాబట్టి ఏమున్నా సరే జాగ్రత్తగా ఆలోచించి కూల్గా చర్చించండి, అంతే తప్ప ఒంటికాలు మీద వెళ్ళవద్దు. సింహరాశి వారికి అన్నీ కూడా ఈ సంవత్సరంలో బ్యాలెన్స్ అవుతాయండి. అన్నీ కూడా సమానంగా ఉన్నాయి.